మహాపరిశుద్ధుడు, ప్రేమకల ప్రభు, చూస్తున్న మీ అందరికీ కూడా మన రక్షకుడగు యేసుక్రీస్తు వారి నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. మరి దేవుని కృపను బట్టి మీరు మీ కుటుంబాలు కూడా సురక్షితంగా ఉంచినందుకు దేవాది దేవునికి మరొకసారి మీ తరపు నుంచి నా తరపు నుంచి కూడా స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. అందరూ కూడా బాగున్నారని తలంచుచున్నాను. మరి ఎవరైనా బలహీనంగా ఉంటే దేవుని కృపను బట్టి వాళ్ళు కూడా బలవంతులుగా దేవుడు చేయగల సమర్థుడు కాబట్టి దేవుని వాక్యానికి వెళ్ళక ముందు ప్రార్థన సహాయాన్ని ప్రభుని అడిగి ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోకి వెళ్దాం. నాతో మీరందరూ కూడా వీలైనంత మట్టికి ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోక తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి ప్రభు మిమ్మల్ని స్తుతిస్తున్నాను, ఘనపరుస్తున్నాను, మహింపరుస్తున్నాను. మీ చిత్తాన్ని బట్టి, మీ ప్రేమను బట్టి ప్రభు, అలాగే మా కుటుంబాలందరికీ కూడా మంచి ఆదరణ దయచేస్తారని, మీ వినికిడిలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటారని, మీ కృపచేత మమ్మల్ని బలపరుస్తారని, వీలైనంత మట్టికి మీ మాటల ప్రభు నేర్చుకుని తండ్రి ప్రభులో ఇదిగో మీ కుమారులో మేము తండ్రి కొనసాగలాగా కృప మా అందరికీ కూడా అట్టి జ్ఞానము అట్టి కృప అనుగ్రహిస్తారని, అనుగ్రహించేది మీరే, తీసుకునేది మీరే, సమస్తము మీ చేతిలో ఉన్నది నా తండ్రి. మీ కుమారుని యొక్క మనస్సును మేము పొందుకుని మేము మీ కుమారుల్లోనూ మీ కుమారుడు మాలోను మీరు మాలోనూ ఉండి మహిమా ఘనత మీకే చెందేలాగా మా ప్రవర్తన అంతా కూడా ఉండేలాగా ఇదిగో మీ కుమారుడు ప్రకారంగా జీవించి సమర్థతను కూడా మాకు దయచేస్తారని ఇదిగో ఈ రోజున మాట్లాడుతున్న ఈ మత్తయి సువార్త 12 అధ్యాయంలో ఉన్న ఈ విలువైన మాటల ప్రభు మాకు అర్థమయ్యేలాగా సహాయపడతావని, సహాయం చేస్తావని యేసు పరిశుద్ధమైన నామమును బట్టి అడిగిచ్చిన నా పరమ తండ్రి, ఆమేన్. రైట్, ముందుకు వెళ్దాం. మత్తయి సువార్త 12 అధ్యాయము 46వ వచనం. మత్తయి సువార్త 43 కానించి 45 ఒక మనిషిని గురించి స్థుతి తెలియపరచబడుతుంది. మత్తయి సువార్త 12 అధ్యాయము 39వ వచనం కానించి 42 వరకు కూడా మనకి విమర్శన చేసేవారు మనకంటే ముందుగా వెళ్ళిపోయిన వాళ్ళు మన కోసం చూస్తున్నారు. 46 కానించి 50 వచనం వరకు కూడా అసలు ప్రభు ఎందుకు వచ్చారు, ఏ ఇల్లుని కడతాకొచ్చారు? ఆయనకి ఈ భూలోకంలో బంధం అనే మరియాకి మళ్ళీ యేసుప్రభు గారు పుట్టిన తర్వాత మరియా యోసేపు వాళ్ళ జీవితంలో ఇంకా పిల్లలు పుడతాం, వాళ్ళు కూడా దేవుడు పరిశుద్ధాత్మ పేరునే పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళ గురించి కూడా రాయటం, వాళ్ళు కూడా ఇద్దరు పేర్ల మీద ఒకటేమో యాకోబు రాసిన పత్రిక, ఒకటేమో యూదా రాసిన పత్రికలో ఆ యేసుప్రభు గారి తర్వాత వాళ్ళు సహోదరులుగా పిలువబడి దేవుని మహిమ గురించి, దేవుని కుమారుని గురించి, బహు చక్కగా క్రియల గురించి. అయితే యాకోబు గారు విశ్వాసం అంటే మనకంటే ముందుగా ఉన్న వాళ్ళు కూడా ఈ ప్రభుని ప్రకటించారని యూదా గారు రాయటం, ఇరువురు కూడా ఒకరి క్రియల గురించి ఒకటి రక్షణ గురించి, ఒకరి క్రియల గురించి ఒకరి రక్షణ గురించి భక్తుల్ని అంటే పితరుల్ని తీసుకుని మనకు రాయటం, ఆ పితరుల ద్వారా మనకి ఏదో చెప్పాలని ఆశపడి అవి మనకి చెప్పి మనం బలపరచటం అన్నది కూడా ఈ పత్రికలో మనం చూస్తాం. కాబట్టి ఇక్కడ ముందు మత్తయి సువార్త 12 అధ్యాయము 46 వచనం ఏంటిది మనకు తెలియపరుస్తుందంటే, ఆయన ఒక బంధాన్ని ఇక్కడ సమకూర్చుకున్న ఆ బంధం కూడా వాక్యంతో వాక్యానుసారమైన జీవితం లేకపోతే ఆయనతో రాదు అన్నారు. కానీ వీళ్ళు వచ్చారు. ఎందుకంటే దేవుని కుమారుడైన యేసుప్రభు గారిని మరియా గారు విశ్వసించారు. తర్వాత మరియా గారి జీవితంలో ఇంకా యేసుప్రభు గారి తర్వాత పుట్టిన కుమారులు వాళ్ళందరూ కూడా అక్క చెల్లెళ్ళు కూడా ఉన్నారు ఇంచుమించు. అంటే వాళ్ళ పేర్లు రాయలేదు కానీ అంటే అక్క చెల్లెలు అంటే ఆయనకి వాళ్ళకి, యేసుప్రభు గారికి కాదు, యేసుప్రభు గారు కదా మొదట. అక్క చెల్లెలు అంటే వాళ్ళకి ఎవరికి, యూదా, యాకోబు, యాషే వీళ్ళకి. కాబట్టి ఇక్కడ గమనించి ఎందుకు మత్తయి సువార్త 12 అధ్యాయము 46 వచనాన్ని నేను చదివి 47 వచనాన్ని చదివి ఒక ఆత్మీయమైన సత్యాన్ని ఈ రోజున తెలుసుకుని ముగించుకుందాం. 46 ఆయన జనసమూహంతో ఇలాగా మాట్లాడుచుండగా ఆయన తల్లియు సహోదరులు ఆయనతో మాట్లాడగోరి వెలుపల నిలిచి ఉండిరి. అప్పుడు ఒకడు, ఇదిగో నీ తల్లియు నీ సహోదరులు నీతో మాట్లాడవాలనని వెలుపల నిలిచి ఉన్నారని ఆయనతో చెప్పును. అందుకు ఆయన తనతో ఈ సంగతి చెప్పు అని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అని చెప్పి తన శిశువుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులను పరలోకమందున్న నా తండ్రి చిత్తము చెప్పున చెయ్యువాడే నా సహోదరుడు, నా సహోదరి, నా తల్లి ఉన్నాడను. పరలోకమందున్న నా తండ్రి చిత్తము చెప్పున చెయ్యువాడే అంటే పరలోకములో తండ్రి ఉన్నాడు.
భూమి మీద ఎవరున్నారు? ప్రభు అని యేసు ప్రభు గారు ఉన్నారు. మరి ఇది రాయించేది ఎవరు? పరిశుద్ధాత్ముడు. అంటే వీళ్ళు ముగ్గురు వ్యక్తులుగా ఒక్క దేవుడిగా పిలువబడుతున్నాడు. అర్థమైందా? నామములోనికి, నామములు కాదు. ఇది మనకు అర్థమవుతే ఇప్పుడు చాలా సంస్థానాలు చాలా క్రైస్తవుగా పిలవబడుతున్నారు. మరియాకి పూజ చేయటం అన్న కార్యక్రమాన్ని కూడా తీసుకొచ్చేసారు. అంటే రాంగ్ వర్షన్ కూడా తీసుకొచ్చేసారు. నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు, ఆ పదమే మనకి మన జీవితాన్ని కట్టేలాగా ఉంది. అర్థమైందా? ఆయన ఎందుకు వచ్చాడో, ఎందుకు వెళ్ళిపోవాలో ఒక సంకల్పంతో వచ్చాడు ఆయన. మరి నీవు కూడా ఒక సంకల్పం కలిగి ఉండాలి. ఆ ప్రభుని తెలుసుకోవాలి. ఆ ప్రభు నీలో నిజంగా చెప్పాలంటే ఆ ప్రభు నీతో మాట్లాడాలి. ఆ ప్రభు నీకు తోడై ఉండాలి. అలాంటప్పుడే మనం నగ్గగలము. ఆ పరలోకము, ఆ పరదేశికి మనం చనిపోతే ఆ పరదేశికి వెళ్ళగలము. నా తల్లి ఎవరు, నా సహోదరులు ఎవరు అన్న పదము నీకు అర్థమవుతే, పరలోకమందున్న నా తండ్రి చిత్తము చొప్పున చెయ్యువాడే నా సహోదరుడు. చిత్తము, సంకల్పము మనం తెలుసుకోవాలి. ఒక మాట చెప్తున్నానండి, నేను ముగించేస్తాను. ఆయన చిత్తము తెలుసుకోకుండా ఈ భూలోకంలో మనం ఏమి చేయలేము, ఎక్కడికి వెళ్ళలేమండి. యోనా అంటున్నాడు, భూగర్భంలోకి వెళితే నువ్వు అక్కడ ఉన్నావు, నాకు నాసు అంటుకుని ఉన్నది దేవా అంటున్నాడు ఆయన. అగాధములోకి వెళ్తే అక్కడ ఉన్నావు. యోబు అంటున్నాడు, ఎక్కడైనా నీ చెయ్య సంచరిస్తూనే ఉంది. మంచి మాటలు కదండి. అసలు ఎందుకు వచ్చి ఎవరిని మనం ఆరాధించాలి? ఆరాధకుడైన యేసు ప్రభు అయిన పరిశుద్ధాత్మ దేవుణ్ణి మనలోకి వచ్చి ఆరాధకుడైన తండ్రి అయిన దేవునికి ఆరాధన చేయాలి. ఆరాధన ఎక్కడికి వెళ్ళిపోతుంది? ఎవరిని పూజిస్తున్నాము? ఎవరిని? ఒక కన్యకండి, ఆ యాకోబు గోత్రులు అంటే యూదా ఇశ్రాయేలు జనాంగం నుంచి వచ్చిన ఒక కన్యకండి అయిన ఆమె. దేవుడు ఆమెను ఏర్పరచుకున్నాడు. దయాప్రాప్తురాలా, నీకు శుభము.
పురుషుని ఎరగని దాన్ని ఇది ఎలా సాధ్యమని అంత తెలివైన క్వశ్చన్ దూతని అడగటం అంటే ఎంత సామర్థ్యం అండి, ఎంత భక్తిపరులండి. ఆ ప్రభు రావటం, సువార్త చెప్పినప్పుడు ఇదిగో నీ తల్లి నీ సహోదరులు వచ్చి నిలబడ్డారయా అంటే, ఎవరు నా తల్లి కాదు, నా తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవారే నా సహోదరులు. ఆయన సహోదరుగా నువ్వు పిలవబడుతుంటే ఈ క్షణమే నువ్వు మారు. గొడ్డలి వేరు శక్తి ఉంది. మారకపోతే ఆయన నరికి నరకంలోకి పడేస్తాడు. మారితే నిత్య జీవం ఇస్తాడు. జీవగ్రంథంలో నీ పేరు ఉంటుంది. పేరు కావాలని భూలోకములో తిరగకూడదు మనం. పరసంబంధమైన మంచి పోరాటం మనం పోరాడాలి. మన పరుగు కడముట్టించాలి. అట్టి కృప దేవుడు మనందరికీ ఇచ్చిన కనుక. ఆమేన్. అందరికీ వందనాలండి. Thank you.